Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి మనకి క్రేప్ జార్జెట్ శారీస్ వచ్చినాయండి. చాలా బాగుంది క్లాత్ అయితే, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. ఇట్లా బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా గోల్డ్ కలర్ లైన్ లాగా వచ్చేసిందండి. ఇట్లా డిజైన్ అయితే చాలా బాగుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్తో వచ్చేస్తుంది. ఈ విధంగా హైలైట్గా ఉంది శారీ అయితే. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. బ్యాక్ సైడ్ కూడా చూపించాం మీకు. ఇది పళ్ళు వస్తుంది. మొత్తం కూడా మనకి మ్యాంగో డిజైన్లోనే వచ్చేస్తుంది శారీస్ అయితే. ఇలా ఉంటుంది. వేర్ చేస్తే మంచి గ్రాండ్గా కనిపిస్తుంది, లుక్ అయితే యూనిక్గా ఉంటుంది. ఇది జర్నీస్కి, జ ఫంక్షన్స్కి, డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి అట్లా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పింక్ కలర్ అండి. పింక్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ ఇట్లా బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. వీటి కాస్ట్ వచ్చి ఆరు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఆరు వందల డెబ్బై రూపాయలు free shipping, six seventy free షిప్పింగ్లో ఉంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సారీ, సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ సెవెంటీ కాదు, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ చూపిస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. క్లాత్ అయితే చాలా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుంది. మీరు చూడండి, మంచి బ్లూ కలర్లో వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. కలర్స్ అయితే చాలా వచ్చింది. చాటు ఎయిట్ కలర్స్ వరకు వచ్చింది. ఈ శారీస్ అన్నీ కూడా డార్క్ కలర్స్లోనే ఉన్నాయి, లైట్ కలర్స్ లేవు అసలు. ఇవి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. క్లాత్ అయితే సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ ఇది. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, క్రీమ్ కలర్లో వచ్చేసింది మనకి, లైట్ కలర్ వచ్చేసింది. ఇది ఒకటే లైట్ కలర్ అండి, ఇంకా అన్ని డార్క్లోనే ఉన్న కలర్స్ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ కలరు, ప్యూర్ బ్లాక్ వచ్చింది. ఇలా వచ్చింది, మంచి మ్యాంగో డిజైన్తో నీట్గా వచ్చేసింది శారీస్ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ కలర్ వచ్చేసింది, ప్లెయిన్ డిజైన్ వచ్చేసింది మనకి.
టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది ఒక పింక్ వచ్చిందండి, కొంచెం వైన్ వైన్ కలర్ లాగా పింక్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్గా వచ్చింది పింక్ కలరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్ ప్లెయిన్లో. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఛానల్లో గివ్వే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో వస్తుంది, మంచి ఎల్లో కలరు. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. కాస్ట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి నావీ బ్లూ వచ్చింది కలర్ మనకి, ఇలా వచ్చింది నావీ బ్లూ కలర్లో ఇలా వచ్చేసింది. ఇది ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. వీటిలో ఎవరికి ఏ శారీ కావాలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బాందిని శారీస్ అండి, కాంజీవరం సిల్క్ బాందిని, ప్యూర్ బాందిని శారీస్ ఇవి, రెప్లికాస్ కాదు. గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా వచ్చేసింది. గ్రాండ్గా ఉంటుంది చూడండి. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుంది. రెప్లికాస్ కాదండి ఇవి, original saris, Kanjeevaram silk original saris, bandhani saris. Eleven fifty free shipping. వీటి కాస్ట్ వచ్చి పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, గ్రాండ్గా ఉంది మనకి పళ్ళు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి, మీటర్ పైన వచ్చింది, పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. గ్రీన్కి మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పదకొండు వందల యాభై రూపాయలు free shipping, pure bandhani saris. Next వచ్చేసి విస్కో జార్జెట్ శారీస్లో ఈ రెడ్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి బార్డర్స్ ఇలా వస్తుంది మనకి. మిడిల్ పార్ట్ అంతా కూడా లీఫీ డిజైన్ లాగా ఇలా వచ్చేస్తుంది. ట్యాజిల్స్ కూడా ఇలా రన్నింగ్ వచ్చేస్తుందండి మనకి. పళ్ళు అయితే సపరేట్ రాలేదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ ఉంది, ఇలా ఉంది. Nine fifty free shipping, only తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ వస్తుంది, ఇలా వస్తుంది మనకి. ఈ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది, సేమ్ కలరు సేమ్ డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇదంతా కూడా మళ్ళీ మనకి సేమ్ శారీలో వచ్చినట్టు డిజైన్ వస్తుంది. బోత్ సైడ్స్ హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి nine fifty free shipping. Next వచ్చేసి ఇది చూడండి, మనం చెక్స్ ప్యాటర్న్ చేస్తున్నాం కదా, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఆ రేంజ్లో ఈ శారీ అండి. Seven fifty free shipping. ఇది కూడా క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఈ శారీస్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ స్మూత్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్తో పాటు మిడిల్ పార్ట్ అంతా కూడా బుటీ డిజైన్తో కూడా ఇచ్చేసారు. హైలైట్ అయిపోతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుటీ డిజైన్ అండ్ చెక్స్ ప్యాటర్న్ ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, లైన్స్ డిజైన్తో ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది కూడా బెనారసీ వీవింగ్ అండి. ఇదంతా కూడా మనకి బ్లౌజు బెనారసీ థ్రెడ్ వీవింగ్తో బుటీ వచ్చేస్తుంది. సీక్వెన్స్ థ్రెడ్ లైన్స్ విత్ సీక్వెన్స్తో వచ్చేస్తుంది blouse. Seven fifty free shipping. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఎవరికి ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకుని టైటిల్లో నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.